Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Day24x7 news కు స్వాగతం. ప్రకాశం జిల్లా Darsi కురిచేడు రోడ్లో శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమం నిర్వాహకులు భాష్యం శ్రీను కోరిక మేరకు ఏఐటియుసి Darsi నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ఆశ్రమం నిర్వాహకులు భాష్యం శ్రీను ఎందరో నిరుపేద వృద్ధులను ఆదరించి హక్కును చేర్చుకొని అన్ని తానే చూసుకుంటున్నాడు. దాతల యొక్క సహకారం కావాలని కోరగా కోటంశెట్టి హనుమంతరావు కుటుంబ సమేతంగా వెళ్లి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
దర్శిలోని కురిచేడు రోడ్లోని శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో ఉన్నాము. ఇక్కడ ఎంతోమంది వృద్ధులకి నిత్యం 3 పూట్ల వాళ్ళకి సేవ చేసుకుంటూ మంచి పౌష్టికాహారం దాతల సహకారంతో కానీ, దాతలు లేని రోజు వాళ్ళ సొంత ఖర్చులతోటి భాష్యం శ్రీను గారు చేస్తూ ఉన్నారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి తలించి అతను ఎందరో వృద్ధుల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి మంచాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి బయట ఫుడ్ ఏదైనా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పని స్వతహాగా వాళ్ళ కూతురు చేత వాళ్ళ చేత వంట చేయించి ఇంట్లోనే ఆయిల్ తక్కువగా వేసి వాళ్ళకి పౌష్టికాహారం అందిస్తున్నారు శ్రీను గారు. అలాగే మన ఇళ్లలో ఏదన్నా శుభకార్యాలు జరిగేటప్పుడు మనం పిల్లల పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఇంకేదన్నా అకేషన్ కావచ్చు, అలాంటి రోజుల్లో ఈ నిజమైన నిరుపేదలున్న వృద్ధాశ్రమం శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో వాళ్ళ వృద్ధుల్ని మన కుటుంబ సభ్యులుగా భావించి మీరు సేవ చేసుకొని వాళ్ళకి ఒక భోజన సదుపాయాలు కానీ, బట్టలు కానీ, వాళ్ళకి మంచాలు కానీ ఏర్పాటు చేయాలని చెప్పని తెలియజేస్తున్నాం. అలాగే నేను నా కుటుంబ సభ్యులతోటి ఈరోజు వచ్చి ఇక్కడ ఈ వృద్ధులతోటి చేసుకుంటున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. కావున మన ఇళ్ళలో ఏ శుభకార్యం జరిగినా Darsi Kurichedu రోడ్లో నుండి శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో వృద్ధుల్ని గుర్తుంచుకొని వాళ్ళకి మంచి భోజనాలు, బట్టలు మన శక్తి మేరకు అందించాల్సిందిగా కోరుతున్నాం. అలాంటి సేవకు ముందుకు వచ్చినటువంటి భాష్యం శ్రీను గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.